రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి టెట్, DSC మరియు ఇతర పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులకు ఈరోజు ఈ వీడియోలో మీకు నేను చెప్పబోయేటటువంటి ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో TET, DSC exam schedule postpone అవుతుందా లేదా, సో దానికి సంబంధించినటువంటి సమాచారం. తెలంగాణ రాష్ట్రంలో కూడా మరి మన బుక్స్ ఎఫెక్టివ్గా, ఎక్సలెంట్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ విధంగా అయితే క్లీన్షిప్ చేశామో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ విధంగా అయితే అద్భుతంగా తయారు చేశామో, తెలంగాణ రాష్ట్రంలో కూడా అదే విధంగా బుక్స్ని తీసుకురావడం జరుగుతుంది. కాబట్టి మీరందరూ కూడా శ్రీ అను పబ్లికేషన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లే స్టోర్కి వెళ్ళి శ్రీ అను పబ్లికేషన్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. చేసుకుంటే మీకు మంచి ఉపయోగం కలుగుతుంది. అదేవిధంగా ఈ యాప్లో ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నారు. కేవలం 300 రూపాయలకే మీకు ఎగ్జామ్స్ ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు పెడుతున్నారు. నెక్స్ట్ మన వెబ్సైట్లో కూడా srianupublications.comకి మీరు వచ్చేస్తే సో దాంట్లో మీకు బుక్స్ కూడా ఏర్పాటు చేశాము. మీకు డైరెక్ట్ మీరు అమౌంట్ ఇవన్నీ కూడా యాప్లోనైనా పే చేసుకోవచ్చు, వెబ్సైట్ నుంచి అయినా పే చేసుకోవచ్చు. డైరెక్ట్ ఫోన్పే శ్రీ అను పబ్లికేషన్ ఆఫీస్కి ఫోన్ చేస్తే మీరు వారు కొన్ని ఫోన్ నెంబర్ ఇస్తారు. ఆ ఫోన్పే కూడా మీరు అమౌంట్ పే చేసుకోవచ్చు. మరి ఇప్పుడు లైవ్ పెడతా ఉన్నాం ఈరోజు. అయితే లైవ్ అనేటటువంటి కొన్ని అనివార్య కారణాల వల్ల రేపటికి పోస్ట్ పోన్ అయింది. రేపు అంటే రేపు జడ్జిమెంట్ కాపీ వస్తుంది. ఈరోజు జడ్జి గారు లీవ్లో ఉండటం వలన రేపటికి పోస్ట్ పోన్ అయింది. మరి అందరూ కూడా ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూస్తున్నారు పాపం బీఈడి అండ్ డిఈడి పిల్లలు. సో దీనికి సంబంధించినటువంటి ఈ జడ్జిమెంట్ కాపీ బయటికి రాకపోవటం వలన సిద్దిక్ గారితో రేపు లైవ్ ఉంటుంది. మీ అందరూ కూడా రేపు ఎప్పుడంటే 10, 11ంటికి ఆ టైంలో మీకు ఏర్పాటు చేస్తాము. కాబట్టి మీరందరూ కూడా రేపు మేము యాప్లో అదేవిధంగా ఈ యూట్యూబ్లో మేము ఎప్పటికప్పుడు పెడతాము, నోటిఫికేషన్ ఇస్తాము మీ అందరికీ. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అభ్యర్థులందరూ కూడా లైవ్లోకి వచ్చి మీ యొక్క అభిప్రాయాల్ని, మీ యొక్క డౌట్స్ని తెలియజేయవలసిందిగా కోరుతున్నాను. అంటే లైవ్ ఈ రోజుకు బదులు రేపు ఏ టైం అయినా మార్నింగ్ నుంచి జడ్జిమెంట్ కాపీ బయటకు వచ్చినటువంటి ఫ్రాక్షన్ ఆఫ్ మినిట్స్లో మీ ముందుకు లైవ్ వస్తుంది. కాబట్టి సిద్దిక్ గారితో లైవ్ ఉంటుంది. మీరందరూ కూడా తప్పనిసరిగా ఈ వీడియో చూసినటువంటి ప్రతి ఒక్కరు కూడా లైవ్కి రావాల్సిన కోరుతున్నాను. నెక్స్ట్ ఇంకోటి, అభ్యర్థులు చాలామంది తొందరపడుతున్నారు, సార్ మాకు బుక్స్ కావాలి సార్, ఇంగ్లీష్ మీడియం బుక్స్ కావాలి సార్, స్కూల్ అసిస్టెంట్ బుక్స్ కావాలి సార్ అని చాలామంది అభ్యర్థులు తొందరపడుతున్నారు. ఇంగ్లీష్ మీడియం బుక్స్కి రేపు నుంచి రెడీ అవ్వండి. రేపు మధ్యాహ్నం తర్వాత, అంటే రేపు 2-3 నేను పెడతాను English medium books, English medium books మొత్తం టోటల్ 9 బుక్స్. ఈ బుక్స్ నుంచే మీకు క్వశ్చన్స్ వస్తాయి. టోటల్ 9 బుక్స్, 3 కంటెంట్లు, try method, Telugu, English, class room psychology, విద్యా దృక్పథ, పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్, ఇవన్నీ కూడా మీకు 9 బుక్స్ రెడీ అయిపోయినాయి. మీకు ఈ డిఎస్సికి కానీ టెట్కి కానీ మీకు చాలా బాగా ఉపయోగపడతాయి. ఇది మీకు ఆఫర్ ఒక 2 రోజులే, రేపటి నుంచి ఒక 2 డేస్ పాటు ఇంగ్లీష్ మీడియం ఆఫర్ కూడా ఇవ్వడం జరిగింది. ఇవ్వమన్నాను మా వాళ్ళని. కేవలం 2000 రూపాయలకే మీకు books plus books plus books plus videos, books plus videos 2000 రూపాయలకే మీకు అందిస్తున్నాము. రేపు ఈవినింగ్ మధ్యాహ్నం ఆఫ్టర్ లంచ్ నుండి మీరు రెడీగా ఉండండి. మీకు ఒక నెంబర్ చెప్తాము ఇమ్మీడియట్లీగా, లేదా యాప్ వెబ్సైట్లో నేను పెడతాము, మీరు డైరెక్ట్గా వెబ్సైట్కైనా మీరు వెళ్ళిపోవచ్చు. కాబట్టి మీరు ఫోన్పే చేసుకునే వాళ్ళు ఫోన్పే చేసుకోండి. 9 బుక్స్ మీకు ఏర్పాటు చేశాను ఇంగ్లీష్ మీడియం కొత్త కంటెంట్తో మంచి the best బుక్స్ని ఏర్పాటు చేశాను. తెలుగు మీడియం ఏ విధంగా అయితే ఉన్నాయో అదేవిధంగా ఇంగ్లీష్ మీడియం కూడా వాటిని తలదన్నే విధంగా ఉన్నాయన్నమాట. నేను ఎప్పుడు కూడా ఒకటే ఆలోచిస్తాను, నేను ఒక ఎస్జిటి స్కూల్ అసిస్టెంట్ నుండి వచ్చా కాబట్టి, టాపర్ అంటే మంచి పోస్టులు సంపాదించి వచ్చా కాబట్టి, నా చేతి మీద వచ్చినటువంటి బుక్ అయినా వీడియో అయినా చాలా నీట్గా చక్కగా మీరు చదువుకుంటానికి అద్భుతంగా ఉంటుందన్నమాట. ఆ విధంగా నేను ఏర్పాటు చేశాను. మీరు ఈ 9 బుక్స్ మీరు చాలా సఫర్ అవుతున్నారు ఇంగ్లీష్ మీడియం లేక, ఎవరెవరో పెడుతున్నారు చిన్న చిన్న బుక్స్ రకరకాలు పెడుతున్నారు, అటు కొనమాకండి, దానివల్ల ఉపయోగం లేదు, మీరు నష్టపోతారు. బయట మార్కెట్లో గ్రామర్ సరిగా లేక గ్రామటికల్ మిస్టేక్స్తో రకరకాల మిస్టేక్స్తో బుక్స్ ఉన్నాయి ఇంగ్లీష్ మీడియంలో. వాటి జోలికి పోవద్దు. మీరు ఈ వీడియో చూస్తున్నటువంటి ప్రతి మిత్రుడికి, ఇంగ్లీష్ మీడియం మిత్రుడికి నేను చెప్తున్నాను, మీకు రేపు ఈవినింగ్ నుంచి గేట్వే స్టార్ట్ అవుతుంది, పేమెంట్ గేట్వే.
మీకు ఒక 3-4 రోజుల్లో ఫస్ట్ మీరు ఒక 2000 మీకు నేను ప్రింట్ ఆర్డర్ 2000 ఇస్తున్నాను. ఫస్ట్ ప్రింట్ 2000 మెంబర్స్కి నేను సప్లై చేయాలి. ఓన్లీ అను పబ్లికేషన్ ఆఫీస్ నుంచే, బుక్స్ షాప్లో ఉండవు, ఎక్కడ ఉండవు. ఓన్లీ మన అను పబ్లికేషన్ ఆఫీస్ నుండే. srianupublications.com are Anu publication ఆఫీస్కి ఫోన్ చేసి మీరు ఇమ్మీడియట్గా ఇది బుక్ చేసుకుంటే రేపు ఈవినింగ్ నుంచి మీరు గేట్వే స్టార్ట్ అవుతుంది, పేమెంట్ గేట్వే స్టార్ట్ అవుతుంది. కాబట్టి సోమవారం కల్లా మీరు రెడీలో ఉండండి, బుక్స్ని ఏర్పాటు చేస్తాం సోమ మంగళవారం కల్లా. కాబట్టి మీరు 2000, ఒక 2000 ట్రిప్ అంటే అందరికీ ఇవ్వలేము కాబట్టి ఒకేసారి ఫస్ట్ 2000, నెక్స్ట్ సెకండ్ 2000 ఇట్లా బ్యాచ్లు బ్యాచ్లుగా డివైడ్ చేసి ఒక్కొక్క 2000 అభ్యర్థులకి సెట్లు, ఎందుకంటే మళ్ళీ స్కూల్ అసిస్టెంట్ ఉంది, ఎస్జిటి తెలుగు మీడియం ఉంది, ఇవన్నీ చూసుకోవాలి కాబట్టి ఒక 2000 మెంబర్స్ని ఫస్ట్ లిస్టు ఈ రోజు రేపటి నుంచి మీరు రెడీగా ఉండండి. ఒక 2000 అభ్యర్థులకి మేము ఈ బుక్స్ని ఏర్పాటు చేశాము. కాబట్టి ఆఫీస్కి కాల్ చేయొద్దు. మీరు నా నెంబర్ మీ దగ్గర ఉన్న, ఆఫీస్ వాళ్ళ నెంబర్ మీ దగ్గర ఉన్న ఓన్లీ మెసేజ్ పెట్టండి, మాకు ఎన్ని కావాలి, ఇంగ్లీష్ మీడియం బుక్స్ ఎన్ని కావాలి అని మెసేజ్ పెట్టండి. రేపు ఈవినింగ్ నుంచి స్టార్ట్ అవుతుంది మీకు పేమెంట్ గేట్వే. నా నెంబర్ మీకు తెలుసు, 9640999794. ఈ నెంబర్ ఫోన్ లిఫ్ట్ చేయను, ఎందుకంటే నాకు చాలా వర్క్ ఉంటుంది కాబట్టి మెసేజ్ పెట్టండి అంతే. మీ ఫ్రెండ్స్ మీరు మీకు ఇంగ్లీష్ మీడియం ఫస్ట్ బ్యాచ్ 2000 మాత్రమే ఇస్తున్నాము, ఇవ్వగలుగుతాము. తర్వాత బ్యాచ్ ఇంకొక 2000, అట్లా బ్యాచ్లు బ్యాచ్లుగా డివైడ్ చేసేసి 2000. అదేవిధంగా ఈ స్కూల్ అసిస్టెంట్ ఫస్ట్ బ్యాచ్కి 1000, సెకండ్ బ్యాచ్కి 1000, థర్డ్ బ్యాచ్కి 1000, ఈ విధంగా బ్యాచ్లు బ్యాచ్లుగా డివైడ్ చేసాము. ఇప్పుడు కొద్ది ఇంకా 1000కి ఒక 200-300 మంది తగ్గారు. ఈ 200-300 మంది కూడా ఈ రోజు రేపు చూసుకుంటే మీకు సోమవారం కల్లా, అంటే రేపటి నుంచి స్టార్ట్ అయిపోతుంది. ఫిజిక్స్ మాత్రం ఒక 2-3 రోజులు లేట్ పడుతుంది. అదేవిధంగా సోషల్ కూడా అయిపోయింది, సోషల్ కూడా రేపు ఎల్లుండి రిలీజ్ చేస్తున్నాము. కాబట్టి మీకు మంచి మంచి ది అద్భుతమైనటువంటి బుక్ చక్కగా చేతిలో పెట్టుకునే విధంగా, చేతిలో పట్టుకునే విధంగా ఆ బుక్ని తీర్చిదిద్దాము. నెక్స్ట్ మీరేమంటారంటే సార్ పోస్ట్ పోన్ అవుతుందా అని అడుగుతున్నారు. మ్యాక్సిమం పోస్ట్ పోన్ అవడానికే అవకాశం ఉంది. ఎందుకు అంటే ఈ నిన్నగాక మొన్న ఈ బీఈడి డిఈడి పరిష్కారం అయింది. బీఈడి వాళ్ళు ఏమంటున్నారంటే వీళ్ళు కూడా కోర్టుకు వెళ్తానికి అంటున్నారు, మేము కూడా కోర్టుకు వెళ్తాం సార్, పోస్ట్ పోన్ కాకపోతే మేము కూడా కోర్టుకు వెళ్తామని అంటున్నారు. ఎందుకు కోర్టుకు వెళ్తున్నారంటే బీఈడి అభ్యర్థులు వీరు మొన్నటి వరకు ఎస్జిటికి అప్లై చేశారు. ఎస్జిటికి అప్లై చేస్తే కొంతమంది బీఈడికి అప్లై చేయలేదు. నిన్న ఎస్జిటి కేసు మరి జడ్జిమెంట్ వచ్చింది. కేసు పైన ఏమని వచ్చింది మీకు తెలుసు. అసిస్టెంట్ పోస్టులు బీఈడి వారికే, ఎస్జిటి పోస్టులు డిఈడి వారికనే వచ్చింది. కాబట్టి మేము ఇప్పటి వరకు ఎస్జిటి చదివాం సార్, స్కూల్ అసిస్టెంట్ చదవలేదు, లేదా పేపర్ 2 చదవలేదు, ఓన్లీ పేపర్ 1కే చదివాం సార్. మనకి నాలుగు రోజులు ఉంది లేదా 5 రోజులు ఉంది, రేపో మాపో హాల్ టికెట్లు కూడా డౌన్లోడ్ అవుతున్నాయి సార్, మేము తప్పనిసరిగా కోర్టుకు వెళ్తున్నామని చాలామంది అభ్యర్థులు, బీఈడి అభ్యర్థులు అంటున్నారు. కాబట్టి టెట్ కూడా మ్యాక్సిమం పోస్ట్ పోన్ అవటానికి ఎక్కువ అవకాశం ఉంది. డిఎస్సి అయితే కన్ఫర్మ్, డిఎస్సి అయితే పోస్ట్ పోన్ అవుతుంది. టెట్ కూడా పోస్ట్ పోన్ అయితే మీకు మంచి జరుగుతుంది. ఎక్కువ రోజులు, 4 రోజులు, 10 రోజులు లేదా ఒక నెల రోజులు, ఎన్ని రోజులు ఇస్తారో చూడాలి. 20 రోజులు ఇస్తాడా టెట్, 10 రోజులు ఇస్తాడా, 15 రోజులు ఇస్తాడా అనేది చూడాలి. డిఎస్సి కూడా కన్ఫామ్గా ఒక నెల రోజులు పోస్ట్ పోన్ అవటానికి అవకాశం ఉంది. కాబట్టి మీరందరూ కూడా చక్కగా నేను ఇచ్చినటువంటి బుక్సే చదవండి, ఇంకేం అవసరంలా, టెక్స్ట్ బుక్స్ కూడా అవసరంలా. ఈ టైంలో స్కూల్ అసిస్టెంట్ కానీ, ఎస్జిటి కానీ, తెలుగు మీడియం కానీ, ఇంగ్లీష్ మీడియం కానీ, నేను ఏవైతే బుక్స్ ఇచ్చానో ఆ బుక్స్ మాత్రమే చదవండి. మీకు అందరికీ కూడా వీడియో బుక్స్తో పాటు వీడియోస్ కూడా ఇస్తున్నాను. మీకు డౌట్ ఉన్నప్పుడు, ఏమైనా డౌట్ ఉన్నప్పుడు ఆ వీడియో ఓపెన్ చేసి చూడండి, ఆ వీడియో ఓపెన్ చేసి చూడండి. కాబట్టి మీకు ఇది ఇంగ్లీష్ మీడియం సంబంధించి, అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్కు సంబంధించి బుక్స్ అన్నీ కూడా మ్యాక్సిమం అన్నీ కూడా రిలీజ్ చేశాము. ఇప్పుడు పేమెంట్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా స్కూల్ అసిస్టెంట్ బుక్స్ రేపు డెలివర్ చేస్తున్నాము, రేపు డెలివర్ చేస్తున్నాము. స్కూల్ అసిస్టెంట్ చాలామంది ఎక్కువగా నాకు ఇంగ్లీష్ ఫస్ట్ ప్లేస్లో వచ్చినాయి. English school assistant, second place maths, second place maths school assistant, third place biology school assistant, biology school assistant, next place Telugu school assistant, next social school assistant, next last PS school assistant. ఈ విధంగా వచ్చినాయి. మీకు మొత్తము టోటల్ సెట్లు ఇస్తున్నాము. ఇక్కడ 5 బుక్స్ వస్తాయి. ఒకటి content methodology, English content literature, content methodology, perspectives in education, class room psychology, అదేవిధంగా తెలుగు GK and current affairs. ఈ విధంగా ఇక్కడ 5 బుక్స్ వస్తాయి. అదేవిధంగా maths content, maths methodology, perspectives, class room psychology, GK and current affairs, 5 books. ఇక్కడ 5 బుక్స్. అదేవిధంగా ఇక్కడ కూడా same biology content, biology methodology, అదే క్లాస్ రూమ్ సైకాలజీ, విద్యా దృక్పథాలు, జీకే అండ్ కరెంట్ అఫైర్స్. అదేవిధంగా ఇక్కడ 5 books Telugu literature and methodology, అదేవిధంగా Perspectives, class room psychology, GK and current affairs. ఇక్కడ కూడా 5 books same, social content, social methodology, అదేవిధంగా క్లాస్ రూమ్ సైకాలజీ, విద్యా దృక్పథాలు మరియు జీకే అండ్ కరెంట్ అఫైర్స్. ఇక్కడ కూడా 5 books, 5 books, physics content, physics methodology, GK and current affairs, class room psychology, విద్యా దృక్పథాలు. ఈ విధంగా మీకు సోషల్కి సంబంధించి ఈ స్కూల్ అసిస్టెంట్కి సంబంధించి ఈరోజు సాయంత్రం వరకే మీకు 1100కే ఈ 5 బుక్స్ మీకు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి రేపటి నుంచి మీరు మళ్ళీ ఇదే రేట్ రావాలంటే చాలా కష్టమైపోతుంది. రేపటి నుంచి 1500 వరకు దీని, ఎందుకంటే కొరియర్ ఖర్చులు చాలా అయిపోతున్నాయి అన్నమాట. కాబట్టి ఈరోజు స్కూల్ అసిస్టెంట్ మిడ్ నైట్ వరకే స్కూల్ అసిస్టెంట్ ఉన్నటువంటి బుక్స్ ఉన్నటువంటి రేటు 1100, రేపటి నుంచి 1500 మీరు రెడీగా పెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఇది స్కూల్ అసిస్టెంట్కి సంబంధించినటువంటి బుక్స్. నెక్స్ట్ ఎస్జిటి కూడా మీకు బుక్ షాపులో ఉన్నాయి, చాలా ఏరియాలో బుక్ షాపులో అయిపోయినాయి అంటున్నారు. ఎస్జిటికి సంబంధించినటువంటి తెలుగు మీడియం బుక్స్ మొత్తము 9 బుక్స్, 9 బుక్స్ ఈ రోజు వరకు మీకు 1400కే బుక్స్ ప్లస్ 1400కే బుక్స్ ప్లస్ వీడియోస్, మంచి మంచి the best videos, books plus videos మీకు అందిస్తున్నాము. సో ఈ విషయాన్ని మీరందరూ కూడా దృష్టిలో పెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఇది దీనికి సంబంధించినటువంటి అంశం. మీరు నేను ఈరోజు రేపటి వరకు 500కే వీడియోస్ అందిస్తున్నాము. రేపటి నుంచి ఒక 2 డేస్ తర్వాత మీకు 1000 రూపీస్కి అవి వెళ్ళిపోతున్నాయి. కాబట్టి ఈరోజు రేపు ఈ వీడియోస్ డైరెక్ట్ మీరు యాప్లోకి వెళ్ళి మీరు పర్చేజ్ చేసుకోవచ్చు, అడగవసరం లేదు. అదేవిధంగా ఈ బుక్స్ అనేటటువంటి అద్భుతమైనటువంటి గ్రంథాలు, ఎన్సైక్లోపీడియా. మీరు శ్రీకాకుళంలో మనయే, విజయనగరంలో మన బుక్స్ అమ్ముతున్నారు, వైజాగ్లో మన బుక్స్ అమ్ముతున్నారు, ఈస్ట్ గోదావరి, రాజమండ్రి, కాకినాడ అన్నింటిలో మన బుక్సే, వెస్ట్ గోదావరి, భీమవరం, నెక్స్ట్ ఏలూరు ఏరియా అన్ని బుక్స్ మనయే, కృష్ణా, అవనిగడ్డ, విజయవాడ ఏరియాస్ అన్నీ అను పబ్లికేషనే, గుంటూరు మొత్తం మనయే. అదేవిధంగా ఒంగోలు ప్రకాశం డిస్ట్రిక్ట్ సురేష్ బుక్ స్టాల్లో సురేష్ బుక్ షాప్ ఓనరు 1977 నుంచి మంచి సబ్జెక్టు ఉన్నటువంటి వ్యక్తి ఈ సురేష్. మీకు ఏది కావాలన్నా, మీకు ఏం తెలియపోయినా చక్కగా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మీరు ఒక పేరెంట్స్గా కానీ లేదా అదేవిధంగా స్టూడెంట్స్ కానీ సురేష్ బుక్ షాప్కి వెళ్ళి ఫలానా బుక్ మాకు అర్థం కావట్లేదు మాకు ఇవ్వమంటే సురేష్ చెప్తారన్నమాట. కాబట్టి సురేష్ని వెళ్ళి ఆ ఒంగోలు పక్కన ఉన్నటువంటి ఆ ప్రాంతం అంతా సురేష్ దగ్గరికి వెళ్ళి మిగిలినటువంటి బుక్స్లో కూడా బుక్ షాపులో కూడా ఉన్నాయి. అదేవిధంగా నెల్లూరు మొత్తం టోటల్ క్యాప్చర్ నెల్లూరు మొత్తం మనయే. అదేవిధంగా తిరుపతి, చిత్తూరు అన్ని ఏరియాల్లో కూడా మన బుక్స్ ఏ ఉన్నాయి. కర్నూలు అయితే టాపు సేల్. కర్నూలు, నంద్యాల ఇవన్నీ కూడా మంచి టాప్ సేల్లో మన బుక్స్ ఉన్నాయి. ఎమ్మిగనూరు ఇవన్నీ కూడా టాప్ సేల్. కడపలో కూడా చాలా చాలా ఎక్స్ట్రానరీగా ఉంటాయి, బాగా మంచి ప్లేస్లో ఉంది. అనంతపురంలో అన్ని బుక్ షాపుల్లో స్టూడెంట్ బుక్ సెంటర్ కానీ, అదేవిధంగా అనంతపురం బుక్ సెంటర్ కానీ, ఎస్ఎల్వి బుక్ లింక్ కానీ, వీటన్నిటిలో కూడా ఇంకా మిగిలినటువంటి బుక్ షాపుల్లో కానీ మన బుక్స్ శ్రీ అను పబ్లికేషన్ బుక్స్ని ఫాలో అవుతున్నారు. ఇంతకుముందు చాలామంది రిలీజ్ చేశారు, మరి బుక్స్ అన్నీ ఆగిపోయినాయి. కాబట్టి ఓన్లీ అను పబ్లికేషనే బుక్స్ ఫాలో అవుతున్నారు. కారణం ఏంటంటే మన బుక్స్ నేను డైరెక్ట్గా చెప్పట్లే, కంపేర్ చేసుకోండి, మీరు కంపేర్ చేసుకోండి వేరే వాళ్ళ బుక్స్కి మన బుక్స్కి ఉన్నటువంటి తేడా. టెక్స్ట్ బుక్స్ ప్రకారం, టెక్స్ట్ బుక్ ప్రకారమే మన బుక్స్ ఉంటాయి. నెక్స్ట్ మ్యాక్సిమం కొత్త టెక్స్ట్ బుక్స్ ప్రకారమే మీకు క్వశ్చన్ పేపర్ వస్తుంది. ఈ విషయాన్ని మీరు అందరూ కూడా దృష్టిలో పెట్టుకోవాల్సింది కోరుతున్నాను. కొత్త టెక్స్ట్ బుక్ ప్రకారమే, ఇప్పుడు ప్రజెంట్ ఉన్నటువంటి టెక్స్ట్ బుక్స్ ప్రకారమే క్వశ్చన్ పేపరు మీకు ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా టెక్స్ట్ బుక్ ఓరియంటేషన్లో ఉన్నటువంటి బుక్స్ను మాత్రమే ఫాలో అవ్వండి. ఆ టెక్స్ట్ బుక్ ఓరియంటేషన్లో ఉన్నటువంటి బుక్స్ ఒక శ్రీ అను పబ్లికేషన్స్ మాత్రమే. కాబట్టి మీరు ఈరోజు మిడ్ నైట్ వరకు 12 వరకు ఎవరైనా చేయదలుచుకుంటే ఈ ఈ ఈ నెంబర్కి, ఈ ఫోన్పే 99595979 అదేవిధంగా 34, దీనికి ఫోన్పే ఉంది. దీనికి ఫోన్పే చేసి అదేవిధంగా దీనికి ఎవరు కూడా, ఈ నెంబర్కి ఎవరు కూడా మీరు ఫోన్ చేయొద్దు, ఫోన్ లిఫ్ట్ చేయరు. అదేవిధంగా మెసేజ్, వాట్సాప్ మెసేజ్ నా నెంబర్కి కానీ లేదా ఆఫీస్ నెంబర్కి కానీ మీరు పెడితే 96, నా నెంబర్ ఇది 9640999794. కాబట్టి ఇది చేస్తే మేము ఇమీడియట్గా చేసేసేసి రేపు ఈ ఆల్రెడీ ఇంతకుముందు 800 మంది స్కూల్ అసిస్టెంట్లు ఉన్నారు, వాళ్ళందరికీ కూడా రేపు నుండి డెలివరీ చేస్తున్నాము. ఎందుకంటే మీరు అందరూ ఒకేసారి వస్తే ఇక్కడ పోస్ట్ ఆఫీస్లో తీసుకోరు. అందువల్ల మేము బ్యాచ్లుగా డివైడ్ చేసేసి స్కూల్ అసిస్టెంట్లు ఒక 1000, అదేవిధంగా ఎస్జిటి తెలుగు మీడియం ఒక 1000, ఇంగ్లీష్ మీడియం ఒక 2000, ఇలా బ్యాచ్లుగా డివైడ్ చేసేసి మీకు అందరికీ నేను బుక్స్ని ఏర్పాటు చేస్తున్నాను. ఇంకోటి అను పబ్లికేషన్ ఆఫీస్ నుంచి కొనుక్కోవటం వల్ల మీకు మంచి పర్సంటేజ్ కూడా ఎక్కువ వస్తుంది. అదేవిధంగా బుక్ షాపులో అయితే మరి రకరకాల చేతులు మారుతాయి కాబట్టి అక్కడ కూడా తీసుకోండి. మీరు కాంట్రాక్ట్ పొజిషన్లో మీరు ఇక్కడ తీసుకోలేనటువంటి వాళ్ళు అందరూ అను పబ్లికేషన్ ఆఫీస్ వచ్చే తీసుకోలేరు. ఇంకోటి కూడా నేను చెప్తున్నాను, ఈ బుక్స్ అన్ని కూడా కేవలం ఇది ఎస్జిటి తప్ప ఈ ఇంగ్లీష్ మీడియం, ఎస్ఏ ఈ బుక్స్ అన్ని కూడా వెబ్సైట్లో పెట్టాం. వెబ్సైట్ Website srianupublications.com అనే వెబ్సైట్లో మన బుక్స్ ఉన్నాయి. ఈరోజే మీరు ఓపెన్ చేసుకుని చూడొచ్చు. అదేవిధంగా ఇంకో విషయం ఏంటంటే, ఒక కొద్ది రోజుల్లో ఆంధ్రప్రదేశ్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి సంబంధించిన నోటిఫికేషన్ వస్తుంది. అది ఏంటంటే beat officers, assistant beat officers, section officers. So దీనికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ కూడా రెడీ అవుతుంది. అదేవిధంగా TS TET and TRT notification, అదేవిధంగా TS TET paper 2, paper 1 ఇవన్నీ కూడా మంచి బుక్స్ని మీ ముందుకి తీసుకొస్తున్నాం. కాబట్టి వీటన్నింటినీ మీరు చక్కగా ఫాలో అవ్వాల్సిందిగా కోరుతున్నాను. Thank you.